హృతిక్ రోషన్ హీరోగా ఎన్టీఆర్ కీలక పాత్రలో నటించిన వార్ టూ సినిమా అయితే విడుదలకు రెడీగా ఉంది. ఇప్పటికే సినిమాకు సంబంధించిన ప్రమోషన్ కార్యక్రమాలు మొదలయ్యాయి. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో హీరోయిన్ గా kiara advani నటించిన విషయం అయితే తెలిసిందే. హీరోయిన్ గా kiara advani ఇప్పటి వరకు చాలా సినిమాల్లో నటించింది. చాలా సినిమాల్లో అందాల ఆరబోత చేసింది, బికినీ కూడా ధరించింది. కానీ వార్ టూ కోసం kiara advani ధరించిన బికినీ బాగా పాపులర్ అయింది. kiara advani bikini లుక్ కి మొత్తం సోషల్ మీడియా ప్రపంచం అంతా షేక్ అయింది. అదే సమయంలో చాలా మంది కియారా బికినీ అందంపై విమర్శలు చేస్తూ ఉంటే మరికొందరు సీజీ అంటూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. కియారా బికినీ అందంపై ట్రోల్స్ kiara advani bikini ఫోటోలకు దీపికా పడుకునే బికినీ ఫోటోలతో కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా హడావిడి చేస్తున్నారు. దీపికా పదుకొనే అభిమానులుగా చెప్పుకుంటున్న కొందరు kiara advani bikini ఫోటోలను విమర్శించడం ఆ మధ్య జరిగింది. ముఖ్యంగా kiara advani bikini ఫోటోలు గ్రాఫిక్స్ అంటూ చాలా మంది కామెంట్స్ చేయడం, కొన్ని సాక్ష్యాలు ఇదిగో అంటూ స్క్రీన్ షాట్స్ షేర్ చేయడం, మార్ఫింగ్ ఫోటోలు షేర్ చేయడం చేశారు. కానీ ఎంత నెగిటివ్ ప్రచారం చేసినా కూడా కియారా బికినీ బ్యూటీకి ఏ మాత్రం క్రేజ్ తగ్గలేదు. ఆమె బికినీ ట్రీట్ సినిమాకు ఖచ్చితంగా ప్లస్ అవుతుందనే మేకర్స్తో పాటు సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కియారా తీసుకునే ఆహారం ఇదే. తాజాగా kiara advani bikini ఫోటోలపై వస్తున్న విమర్శలకు నికోల్ లిన్ హారిన్స్ కేడియా స్పందించారు. వీరు kiara advani యొక్క డైట్ను చూస్తూ ఉంటారు. కియారాకి మాత్రమే కాకుండా ఎంతో మందికి డైట్ సలహాలు సూచనలు వీరు ఇవ్వడం జరుగుతుంది. కియారా ఫిట్నెస్ గురించి వారు మాట్లాడుతూ ఆమె తిన్న భోజనం చాలా జాగ్రత్తగా తయారు చేయబడింది. ఆహారంలో వాడిన నూనె నుంచి చీజ్ వరకు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకుని కుక్ చేయించాం. టిఫిన్లో ప్రోటీన్ సమృద్ధిగా ఉన్న ఓట్స్ మరియు వాల్నట్స్ను వాడడం జరిగింది. సహాయంగా ఉండే పలు ఆహార పదార్థాలను ఆమెకు అందించడం ద్వారా ఫిజిక్ చాలా స్టిఫ్గా ఉంటుందని అన్నారు. ఆగస్టు పద్నాలుగున భారీ ఎత్తున వార్ టూ రిలీజ్ లాంచ్ టైంలో ఆమె అత్యంత జాగ్రత్తలు తీసుకొని మరీ తినడం జరిగింది. వర్కౌట్స్తో పాటు సరైన ఆహారం తీసుకోవడం వల్లే అలాంటి ఫిజిక్ దక్కుతుందన్నట్లు ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆయన క్లారిటీ ఇవ్వడంతో సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా చేస్తున్న ఫేక్ ప్రచారంకు సీజీ బికినీ ఫోటోలు, వీడియోలు అంటూ చేస్తున్న ట్రోల్స్ కి తెరపడినట్లు తెలుస్తోంది. ఆకట్టుకునే అందంతో పాటు మంచి ఫిజిక్ కి అమ్మడి సొంతం కావడం వల్లే కియారా బికినీలో అంత అందంగా ఉంది అంటూ నెటిజన్లు సైతం కామెంట్స్ చేస్తున్నారు. ఇక వార్ టూ సినిమా ఈ నెల పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఖచ్చితంగా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంటుందని అంటున్నారు. గర్భవతి కావడం వల్ల kiara advani ప్రమోషన్స్ కి దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది.